హరి కొబ్బరి లింగోనా.
జై జై హీరాసుక, జై హీరాసుక, हम सब।
ఓకే, రైట్, బోలే బోలే.
ఆదివాసీ ముద్దుబిడ్డ, పది కోట్ల ఆదివాసుల దేవత ఆదివారం రోజున పది గంటలకు హీరాసుక జయంతి ప్రభుత్వ పరంగా పెద్ద ఎత్తున చేయాలని ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో, ఆదివాసీ ప్రధాన్ సమాజ్ ఆధ్వర్యంలో చేస్తున్నాం. కాబట్టి ఆదివాసీ ఉమ్మడి జిల్లాలో నివసిస్తున్న ప్రధాన్ సమాజానికి మా యొక్క విజ్ఞప్తి, స్వతంత్ర వచ్చి డెబ్బై సంవ ఆరు సంవత్సరాల తర్వాత ఆదివాసీ గోండి ధర్మద గురు పదకొండు రాష్ట్రాల హీరాసుక జయంతి ఫిబ్రవరి పన్నెండు నుంచి మార్చి పన్నెండు దాకా జరుగుతున్నాయి. కాబట్టి ఉమ్మడి జిల్లాల ఆదివాసీ ప్రధాన సమాజ్ గోండి ధర్మ గోండ్వాన సంస్కృతి సాంప్రదాయ కొరకు ప్రతి ఇల్లు నుంచి పెద్ద ఎత్తున ప్రధాన సమాజ్ రావాలని ఆదివాసీ పిలుపు ఇస్తున్నారు. అలాగే ఆదివాసీ ఉద్యోగులు కానీ, రిటైర్డ్ ఉద్యోగులు కానీ, మేధావులు కానీ, యువత కానీ, కర్షకులు కానీ, మహిళలు కానీ, మహిళా యువతలు కానీ, మరియు తొమ్మిది తెగల ఆదివాసీ కుల పెద్దలు కానీ అందరూ ఈ హీరాసుక జయంతిని ప్రభుత్వ పరంగా పది గంటలకు బస్టాండ్ నుంచి స్టార్ట్ అవుతున్నది. పదకొండు గంటలకు రామ్లీలా మైదాన్లో పెద్ద ఎత్తున అవుతున్నది. కాబట్టి ఆదివాసీ ప్రధాన తెగలారా, దీనికి డీప్ ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వానికి గడగడ ఆడిపోయింది. హీరాసుక జయంతి ప్రభుత్వ పరంగా చేసేటట్టు ప్రతి ఒక్కరు చేతులు జోడించి వా మా ప్రధాన సమాజానికి వినతి పత్రం చేస్తున్నాను, చేతులు జోడుతున్నాను. ఎట్టి పరిస్థితుల రామ్లీలా మైదాన్లో ప్రధాన సమాజం పెద్ద ఎత్తున చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియపరచాలని, ఆదివాసీ ఐక్యత చాటాలని, ఆదివాసీ ప్రధాన సమాజం హీరాసుక జయంతిని జరుపుతం చేయాలని. జై హీరాసు.